అన్న నేను నా వాత ప్రకారంగా ఎత్తనో కిలోమీటర్ నుంచి కొంద కొంద అక్క పాపం
మొత్తం రికార్డ్,
అసలు పోలీస్ స్టేషన్ కూడా నాకు అడుగు ఇష్టమాట. ఆ పోలీస్ స్టేషన్ బీట్ ముందుకు నా లేసి చిన్నాకి ఎంతో తెలుసో తెలియదో ఏరో వాత కేసు నా మనగ మీద కేసు ఇక్కడ ఇక్కల నాన్న బీటికి కొంచెం నా వాత ఉన్నాయి.
వీడియో రికార్డ్ అంతే, ఫోటోలు కాదు. వాళ్ళు ఇందాక తీసాంలే.
కానీ మా ఆయన రోజు మారుతున్నాడు, ఒక రూపాయి పెట్టి నా కాపురాన్ని పంపించండి.
అందువల్ల ఒరే కుక్క, ఒరే కుక్క, నీ కాడ కాపురం చేసినా ఒకటే, ఒక కుక్క కాడ కాపురం చేసినా ఒకటే అన్నది అది. వేరే
అంటారులే వంద అంటారా అనుకున్నాను రా.
ఏంటి అంటారు
తాలిబొట్టి తీసి అట్టే కొట్టింది, తాలిబొట్టి తీసి అట్టే కొట్టింది.
చదువు నా తాలిపట్టు
ఇప్పుడు అంతలా తప్పు నేను చేసే అనగానే నువ్వు ఇక్కడికి వచ్చి పెట్టడం, నన్ను బట్టలు లేకుండా లోపల నిలబెట్టడం, నీదంతా దేనివల్ల వచ్చింది? నేను ఏం అడిగాను? నిన్ను అడిగానా, మీ అన్నని అడిగానా? నాకు అది కావాల్సింది. నేను నిన్ను అడిగి ఉంటే చెప్పు. మీ అన్న నన్ను ఒక మాట అన్నాడు, నిన్ను మీ అన్నని ఒక మాట అన్న అన్నాడు నన్ను. నేను మా అన్న మీ బావడిని అడిగినా, ఎందుకు తిట్టావురా నన్ను అడిగినా. నువ్వేం చెప్పావు? ఏమేం చెప్పాలి? నువ్వు చెప్పకూడదు కదా, సైలెంట్ అయిపో. నువ్వేం చెప్పావు? మీ వాళ్ళందరూ తీసుకొస్తే కాళేశ్వరికి వస్తే అప్పుడు చెప్తారా సమాధానం చెప్పావు. సరే అనుకొని బండి అంతే అనమ్మా అన్న, అంతే అన్నాడు. నేను బండి వేసుకొచ్చి నడి మధ్యకి వచ్చేసిన. నా నేల ఈ పిల్లోడు పిల్లోడిని తీసుకోపోయింది, నడి మధ్యకి వచ్చేసిన. నువ్వు మాట్లాడింది నీకేమన్నా అర్థమయ్యి మాట్లాడావా ఆ మాట, లేకుంటే అర్థం లేకుండా మాట్లాడావా మాట అన్నా. మీ ఓన్లీ నువ్వు కాదు తీసుకొచ్చేది, మీ ఓన్లీ అంతా నేను కాళేశ్వరికి రప్పిస్తున్నా, అప్పుడు రారా నా మాటికి అన్నాడు అన్నాడు.
చెప్పు, నేను చెప్తాలే చెప్పు, నువ్వు చేసిన పని నేను చెప్తాను, నువ్వు కూడా చెప్పు
సరేలే, ఇప్పుడు ఆ ఎవరు ఉన్నిలే. ఇప్పుడు అసలు మీ బామ్మర్ది ఆ మాట అనకూడదు నిన్ను తప్పుగా అన్నది. ఆ విషయం తీసుకుని వెళ్ళి భార్య పైన పెట్టడం, ఆ భార్య ఈ విధంగా చేయడం, నువ్వు అలిగి వెళ్ళిపోవడం, మళ్ళా ఇక్కడ రావడం.
నేను అలిగి వెళ్ళిపోలా, రైటర్ తీసుకున్నాడు, సంతకం తీసుకున్నాడు.
అన్నా.
అన్నా అన్నా ఒకటి నిమిషం అంటే ఫైనల్ అల్లా మావా.
జగడం వల్ల
ఇప్పుడు చేసిన ఎవరు వదిలే, అక్కడెక్కడో ఒప్పందం జరిగింది కదా, ఎక్కడ కాళేశ్వరం లేకపోతే తంజావూరు ఎక్కడో, ఆ ఎవరు వదిలే. ఇప్పుడు ఏంటంటే ఈ విషయం నా దగ్గరకు వచ్చింది కాబట్టి, కొలపెద్ద నా దగ్గరకు వచ్చింది కాబట్టి, నీ నీ వ్యవహారం, అక్క వ్యవహారం, పిల్లకాయలందరూ ఇప్పుడు ఒక తాడు పట్టుకుని ఒక లబ్బర్ ఉంది, ఎంత సాగిస్తాను సాగుతూనే ఉంటుంది, సాగకపోతే అది అట్టే ఉంటుంది. అందుకే నువ్వు నా యాభై చెప్తావు, లక్ష చెప్పద్ది, ఎంత పక్కన పెట్టు. ఇప్పుడు ఈ మొక్కలు చూసుకుని పిల్లకాయల మొక్క నువ్వు కావాలంట, ఏమే ఈమె కూడా నీకు నువ్వు కావాలంట. నీకు ఇప్పుడు నేను చెప్తున్నాను, నా తీర్పు ప్రకారం చెప్తున్నాను, నువ్వు ఫస్ట్ జోజం ఆపేసి, ఆ జోజం ఆపేది కూడా పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇప్పిస్తా నేను. ఇంకెప్పుడైనా కానీ జో నువ్వు మాట్లాడు కాకు, నేను మాట్లాడేటప్పుడు ఇక్కడ వచ్చే సమస్య మొత్తం ఏంటంటే జోజం వల్ల వస్తుంది. ఇప్పుడు నా ఇంట్లో నేను జోజం ఆడాను, ఒక యాభై వేలు పోయింది అనుకో, ఇంకా యాభై వేలు అట్ట సంపాదించాలరా బాబు అని ఆలోచిస్తాను. కానీ భార్య గురించి ఆలోచించను, బిడ్డల గురించి అసలు ఆలోచించను. అట్ట అయిపోయింది ఇప్పుడు మీ కాపురం. అందువల్ల నువ్వు తప్పు చేసావని నేను చెప్పట్లా, ఆమె కూడా చెప్పట్లా, పాపం ఎవరు చెప్పట్లా. సిచ్యువేషన్ ఆ విధంగా మారిపోయింది, సిచ్యువేషన్ ఆ విధంగా మారిపోయింది. ఈ రోజు దాకా ఒక రూపాయి బాకీ లేదంటే వెరీ గుడ్. నిజంగా నిన్ను మెచ్చుకుంటున్నా నేను, నిన్ను మీ ఆవిడ్ని మీ కుటుంబాన్ని. ఎవరి దగ్గర ఒక లక్ష మందికి వెళ్తే ఒక పదివేలు అప్పున్నాను, ఒక ఐదు వేలు అప్పున్నాను అంటారు. కానీ నువ్వు మాత్రం ఒక్క నికరంగా ఒక్కరు కూడా అప్పలేదు అన్నావు కాబట్టి ఆ కాపురం అట్టే ఉండాలా, సుఖంగా సజీవంగా సాగండి. అందువల్ల మీ ఇద్దరు ఒక్క నిమిషం వాస్తవం ఏది
హలో హలో
అలా మా చాలు, ఇంకా ఫోటో చాలు, ఇంకా ఫోటో.
చేసి.